ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా నూడా చైర్పర్సన్ గారికి, ఇక్కడికి వచ్చేసిన గవర్నమెంట్ సిబ్బందులందరికీ, ఇక్కడ ఇందిరమ్మ కాలనీ నివాసులందరికీ నా నమస్కారము. ఈ యొక్క రోజు ఆ, అంటే ఒక రెండు మూడు సార్లు షిఫ్ట్ అయిన తర్వాతనే మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఒక రెండు- ఇంతకు ముందు ఒక రెండు సార్లు ఇక్కడ వస్తాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ ఫైనల్ గా ఖచ్చితంగా రావడానికి అవకాశం దొరికింది. ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చేసినప్పుడు కూడా ఈ రోజు కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లో ఒక రెండు మూడు విషయాలు ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అవి కూడా మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. ఒకటి ఏంటంటే, మనకు కావాలి టౌన్ ఏరియాలో ఆ, చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అన్ని కూడా షాపింగ్ కాంప్లెక్స్ అవన్నీ కట్టుకున్నట్లయితే కావాలి మున్సిపాలిటీ కొద్ది ఆదాయం జరుగుతాయి. ఆదాయం వచ్చిన నుంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. అది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. ఆ, ఇక్కడ వచ్చినప్పుడు మొట్టమొదటిసారి రోడ్డు చూసాము. యాక్చువల్లీ కొద్దిగా బాధగానే అనిపించింది. ఆ, నేను అయితే ఆల్మోస్ట్ నెల్లూరు టౌన్ కొద్దిగా తిరుగుతూ ఉంటారు. ఆ, అంటే జిల్లా కొద్దిగా పెద్దది కాబట్టి ప్రతి ఒక్క ఊర్లో తిరగడం కష్టం. కానీ ఒక్క టౌన్ ఏరియాలో మరీ ఆ, ఇబ్బందికరంగా ఉన్న రోడ్డు ఉంది అని నేను అయితే అనుకోలేదు. కానీ ఈ యొక్క రోజు ఈ యొక్క రోడ్డు ఆ, శంకుస్థాపన చేయడానికి అవకాశం దొరికింది. మీ ఇద్దరు ఎమ్మెల్యే గారు కానీ, ఉంటా చైర్మన్ గారు మీ ఆధ్వర్యంలో. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఈ వర్క్ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకొని మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా కంప్లీట్ చేస్తాము. ఆ, ఇంకొకటి నేను చెప్పాలని కోరుతున్నది, ఇంతకు ముందు కూడా ఒక ఇనాగ్రేషన్ టైంలో మాట్లాడాము, మీకు కొంతమంది అయినా విని ఉంటారు. ఏంటంటే మనకు <clears throat> north వైపు రామాయపట్నం ల్యాండ్ అక్విజిషన్ జరుగుతున్నాయి. ఆ, కొత్త పోర్టు రాబోతున్నాము. చాలా వరకు కన్స్ట్రక్షన్ పనులు అయిపోయినాయి. అదేవిధంగా అక్కడ ఇండస్ట్రీస్ కూడా బాగా రావడానికి అవకాశం ఉన్నాయి. సో అది కాబట్టి దగ్గర ఉన్న ఊరంటే అది కావాలి. కావాలి దగ్గర నుంచి సుమారు ఒక ఇరవై ఐదు నిమిషాల్లో మనం ఖచ్చితంగా రామాయపట్నం fifteen twelve twelve fifteen kilometers twenty twenty five minutes లో ఈజీగా రామాయపట్నం పోర్ట్ లో ఎక్కడైతే మనం పోర్ట్ ప్లాన్ చేసి ఉన్నామో, అదేవిధంగా ఇండస్ట్రీస్ యూనిట్స్ ప్లాన్ చేసి ఉన్నామో అక్కడ వెళ్ళిపోవచ్చు.
పన్నెండు kilometre.
అక్కడ కొత్త యూనిట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాంట్లో పని చేసుకోవడానికి ఖచ్చితంగా ఆ, జనాలు అవసరం వస్తాయి. దాన్ని బయట నుంచి జనాలు రాకుండా మన వాళ్ళకే ఆ ఒక జాబ్లో రావాలంటే ఖచ్చితంగా స్కిల్లింగ్ మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. దానికి మొ- మొట్టమొదటి అడుగు ఎమ్మెల్యే గారు కూడా పెట్టి ఉన్నారు, స్కిల్ సెంటర్ పెడతామంటున్నారు. చాలా మంచి విషయము. ఇదే విధంగా ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాను. మీ పిల్లలు టెన్త్ క్లాస్ కానీ, లెవెన్త్ కానీ, ట్వెల్త్ చదివిన వాళ్ళు ఉన్నట్లయితే మనం ఫస్ట్ ఏమనుకున్నారో వెంటనే ఇంజనీరింగ్ పంపిస్తాము, లేదంటే అలా నేర్పించుకోవడానికి పంపిస్తాము. నేను కూడా పర్సనల్ గా చూస్తే నేను కూడా ఇంజనీరింగ్ చదివాను, కానీ ఇంజనీరింగ్ సంబంధించిన పని అయితే ఇప్పుడు చేయట్లేదు. సో అంటే ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం వచ్చినప్పుడే అర్థమైంది ఇది కొద్దిగా మన వల్ల కాదు. ఆ, దీని కానీ మన ఇంట్రెస్ట్ కొద్దిగా సెపరేట్ గా ఉన్నాయి కొద్దిగా. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ పబ్లిక్ తో ఆ, కలిసి చేసుకోవడం కొద్దిగా ఇంట్రెస్ట్. ఇంజనీరింగ్ అయితే ఈ అవకాశం దొరకదు అని చెప్పి రూట్ కొద్దిగా మార్చుకొని సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యాము. సో.